నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja Vlogs. ఈరోజు మన రెసిపీ ఇడ్లీ పిండితో గారెలు చేసుకుందామండి. ఇడ్లీ పిండి ఏంటి, గారెలేంటి అనుకుంటున్నారా? మనకు గారెలు తినాలి అనిపించగానే మినపప్పు నానబెట్టకుండా గారెలు రావు కదా. ఈ ఇడ్లీ పిండి అయితే ఎప్పుడూ మన ఇంట్లో ఉంటుంది. అందుకని ఇడ్లీ పిండితో గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఈరోజు. మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? ఇది ఇడ్లీ పిండి అండి. కొలతకు ఒక కప్పు దాకా ఉంటుంది ఇడ్లీ పిండి. ఈ కప్పు ఇడ్లీ పిండిని నేను మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్నాను. జల్లించుకునే జల్లెడ తీసుకొని దానిలో ఒక అరకప్పు బియ్యం పిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఈ బియ్యం పిండిని శుభ్రంగా జల్లించుకోవాలి. ఇది మరపట్టించిన బియ్యం పిండి అండి, పొడి బియ్యం పిండి. మీరు మార్కెట్లో దొరికేదైనా తీసుకోవచ్చు. దీనిలో రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పుతో పాటు ఒక అర టేబుల్ స్పూను జీలకర్రను కూడా ఇలా అరచేతిలో నలిపి వేసుకోండి. అప్పుడు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ మొత్తాన్ని ఇడ్లీ పిండిలో బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసుకోవాలి. గరిటతో కలిపితే సరిగా మిక్స్ అవ్వకుండా ఉండలు ఉండలుగా ఉండిపోతాయి. అందుకని చెయ్యి పెట్టి శుభ్రంగా కలుపుకోండి. ఈ మొత్తాన్ని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ గట్టిగా అనిపిస్తే పిండి కనుక కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇలా గారెల పిండి కన్సిస్టెన్సీ ఉండాలి. ఇప్పుడు దీనిని మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన ఉంచుకుందాము. మనం గారెల్లోకి కావలసిన వాటిని ప్రిపేర్ చేసుకుందాము. కొద్దిగానే కాబట్టి నేను రోల్లో తొక్కుతున్నాను. అదే ఎక్కువ క్వాంటిటీ ఉంటే మిక్సీ పట్టుకోవచ్చు. ఒక చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిరపకాయని ఇలా మెత్తగా తొక్కుకోవాలి. ఒకవేళ మీకు కారం ఎక్కువగా కావాలనుకుంటే మీ కారానికి తగ్గట్లు పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకొని దీనిని పక్కన ఉంచుకుందాము. 10 నిమిషాల తర్వాత మనకు నానిన పిండిని చూసుకుందాము. చూడండి, ఇప్పటికీ కూడా ఇది గారెలు వేసుకునే కన్సిస్టెన్సీలోనే ఉంది. దీనిలో మనం నూరి పెట్టుకున్నాం కదండి అల్లం పచ్చిమిరపకాయ పేస్టు, దానిని యాడ్ చేసుకోవాలి. దీనితో పాటు ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ వేయడం వల్ల ఎక్స్ట్రా క్రంచీనెస్ ఇస్తుంది గారెలకు. అలాగే దీనిలో సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి మొత్తము పిండిలో బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసుకోవాలి.
నేను ఇక్కడ ఎలాంటి బేకింగ్ పౌడరు యూస్ చేయట్లేదండి. మీకు కనుక గుల్లగా రావాలి అనుకుంటే కొద్దిగా ఒక చిటికెడు బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకోండి. నేను బేకింగ్ పౌడర్ యాడ్ చేయకపోయినా కూడా పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా ఉన్నాయి గారెలు. అలాగే చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. చూడండి, మనం ఉల్లిపాయ వేసినా కూడా పిండి పలచనేమీ అవ్వలేదు, గారెలు వేసుకునే కన్సిస్టెన్సీలోనే ఉంది. మనం ఎప్పుడైతే గారెలు వేసుకోవాలి అనుకుంటామో అప్పుడే ఉల్లిపాయని యాడ్ చేసుకోండి. ముందుగా యాడ్ చేస్తే నీరు ఊరుతుంది, అప్పుడు పిండి పల్చగా అయిపోయే ఛాన్స్ ఉంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న పిండిని పక్కన ఉంచుకొని ఒక కర్చీఫ్ని తడిపి తీసుకోవాలి. మనం గారెలు వేసుకునేటప్పుడు మన చెయ్యిని నీళ్ళల్లో ముంచి పిండిని తీసుకోవడం వల్ల మనకు చేతికి పిండి అనేది అంటకుండా ఉంటుంది. ఇలా తీసుకున్న పిండిని మనం తీసుకున్న క్లాత్ మీద వేసి గారెలాగా షేప్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న గారెను తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడైనదండి, దానిలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న గారెని వెంటనే కదిపించకూడదు, దానంతట అదే పైకొస్తుంది. మూకుడుకి సరిపడా గారెలు మాత్రమే వేసుకోవాలి, ఓవర్ఫ్లో వేయొద్దు. నాకు ఇక్కడ 3 గారెలు పట్టినాయి. చూడండి, కాలిన తర్వాత ఫస్ట్ గారె మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదా. మిగిలిన గారెలను రెండో వైపుకి టర్న్ చేసుకొని కాలిన గారె వరకు మాత్రము తీసుకొని వేరొక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఫైనల్గా చూడండి, గారె ఎంత మంచి కలర్లో వచ్చిందో. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, తినేయాలనిపిస్తుంది కదా. ఇలా అన్ని గారెలను కాల్చుకోవాలి. ఒక గారె తీసినప్పుడు బాణలు అనేది ఖాళీ అవుతూ ఉంటుంది కదా, ఖాళీ అయినట్లుగా ఖాళీ అయినన్ని గారెలు వేసుకుంటూ టర్న్ చేసుకుంటూ మనము వేయించుకోవాలి. చూడండి, అద్భుతమైన ఇడ్లీ పిండి గారెలు రెడీ అయిపోయినాయి. మనకు ఇంట్లో ఇడ్లీ పిండి ఉంటే సరిపోతుందండి, ఇంకేమీ అవసరం లేదు. చక్కటి గారెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆటోమేటిక్గా బియ్య పిండి లేని ఇల్లు అంటూ ఉండదనుకోండి. Thanks for watching. Please like, share and subscribe to our channel.